శరీరం కూడా సరిగ్గా ఉండదు, నా యాక్షన్స్ పర్ఫెక్ట్గా ఉండవు. ఇప్పుడు యాక్షన్స్ మార్చుకోవటం కాదు, ఫస్ట్ క్రీస్తునందు దేవునికి ఇచ్చిన మహిమను గుర్తించాలి. అప్పుడు మనస్సాక్షి మన ఆత్మ ఎదుట నిలబడుతుంది. అప్పుడు మనస్సాక్షి ఎదుట మన శరీరం నిలబడుతుంది. ఆ శరీరంలో ఆత్మ నుండి వచ్చే జీవం ప్రత్యక్షమవుతుంది. ఆ ప్రత్యక్షత ద్వారా శరీరంలో క్రియలు మారిపోతాయి. కాబట్టి ఇప్పుడు మన క్రియలు మారతాయి, మారవా? మన క్రియలు మారిపోతాయి, మన చూపులు మారతాయి, మన మాటలు, మన సంభాషణ మారిపోద్ది, మన బాడీ లాంగ్వేజ్ మారిపోద్ది, మనం ఎలా ప్రవర్తించాలంతా మారిపోద్ది. ఇదంతా మారేది ఆ మహిమ మనకు అర్థమైతేనే. ఆ మహిమను మనకు తెలియకూడదు అనుకుంటున్నాడు వాడు. ఎందుకంటే ఇవన్నీ మారితే మన ద్వారా చాలామంది మారిపోతారు. అదే వాడు భయం. ఎందుకంటే వాడు పడిపోయినప్పుడు వాడికి జాబ్ వచ్చింది అంతే కదా. ఇప్పుడు తండ్రిని ఎదిరించి బయటికి వెళ్ళిపోయినోడు కూడా ఉద్యోగాలు ఇచ్చే పనికి మాలిన వాళ్ళు ఉంటారు, ఉంటారా? ఇప్పుడు పెద్దోడు ఇంట్లోనే ఉన్నాడు, చిన్నోడు డాడీని ఎదిరించి బయటికి పోయాడు. బయటికి పోయినోడికి వాస్తవంగా బయట ఉన్నవాడు మేలు చేసేవాడు అయితే ఏం చేయాలా? ఒరే మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోరా, ఎందుకు ఈ బాధలు నీకు అనాల. కానీ ఆడిని చేర్చుకొని ఉద్యోగం ఇచ్చాడంట ఒకడు. అలాగా పడిపోయిన సాతాను గాడికి కూడా ఒక ఉద్యోగం దొరికింది. ఏంటి అంటే అపవాదిని పడేసి, ఆదాముని పడేసి లోకమంతటిని వాడు ఎంత పెట్టుకున్నాడు. ఇప్పుడు వాడి యొక్క ధైర్యం ఏంటి? ఇప్పుడు పెద్ద పెద్ద బాసులు అందరూ క్రిస్టియన్స్ కాదు తెలుసా నీకు అంటాడు. వాళ్ళందరూ ఎవరి వశంలో ఉన్నారు? అయితే నేనేం చెప్తున్నానంటే వాళ్ళందరూ నా క్రియలను బట్టి మారుతారు తెలుసా అంటాను నేను. అంతేగా రత్నజాన్ మనం చెప్పిన.